తదితరులు పాల్గొన్నారు. చింతల్ మున్సిపల్ గ్రౌండ్ లో కెఎం గౌరీష్ చేతుల మీదుగా ప్రారంభమైన ఎగ్జిబిషన్ సర్కిల్ పరిధి కుత్బుల్లాపూర్ నియోజకవర్గం చింతల్లోని హెచ్ఎంటీ మున్సిపల్ గ్రౌండ్స్ లో దసరా దీపావళి ఉత్సవ మేళా ఎగ్జిబిషన్ బీఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకులు మాజీ కార్పొరేటర్ కెఎం గౌరీష్ చేతుల మీదుగా రిబ్బన్ కట్ చేసి ప్రారంభం చేశారు. ఈ సందర్భంగా గౌరీష్ మాట్లాడుతూ ఈ ఎగ్జిబిషన్ నిర్వాహకులకు ప్రత్యేకంగా శుభాకాంక్షలు తెలిపారు. మొదటగా నియోజకవర్గం ప్రజలకు నాణ్యమైన సేవలను అందించాలని కోరారు. అలాగే ఎగ్జిబిషన్ వారు కూడా మాట్లాడుతూ దసరా దీపావళి ఉత్సవ మేళా ఇక్కడ ఏర్పాటు చేయడం చాలా ఆనందంగా ఉందని తెలిపారు.
బొమ్మలు మన తాజ్మహల్ పెట్టి బొమ్మలు మన తాజ్మహల్ పెట్టి మన కార్పొరేటర్ గారు సజెషన్ చేసినారు. మేము అది కూడా పాటిస్తాం. ఏదైతే హలీం లాంటి ఐటమ్స్ కూడా మనకు సిటీలో దొరుకుతాయి మనకు. ఎందుకంటే ఆల్మోస్ట్ ఇక్కడ నివసించే వాళ్ళు ఇండస్ట్రియల్ ఏరియా, ఎందుకంటే అవుట్స్కర్ట్స్ అక్కడెక్కడ నుండి వచ్చిన వాళ్ళు మనకు సిటీస్ నుంచి వచ్చిన వాళ్ళు కాబట్టి ఫుడ్, అవును ఇలాంటి ఐటమ్స్ ప్రత్యేకంగా ధరలో ఉంటాయి.
ప్రైజ్ విషయం
బయట పోల్చుకుంటే అందుబాటు ధరలో ఉంటాయి. మనకు బయట దొరకని ఐటమ్స్ కూడా కొన్ని తెప్పించి పెడతారు. ఏదైతే మన హోటల్స్ కానీ మనం ఏదో ఇంతకుముందు సిటీకి వెళ్దాం మన ఎగ్జిబిషన్ అంటే నాంపల్లి అని, అలాంటిది మనం ఇప్పుడు గౌరీశన్న గారు అదే చెప్పారు.
హోటల్స్ ఫుడ్.
ఇంతకుముందు ఎక్కడికో సిటీకి వెళ్ళి మనం ఎగ్జిబిషన్ చేసాము, ఇక్కడ అందుబాటులో ఉన్నది కాబట్టి అందరూ పెద్దలు పిల్లలు ఈ హాలిడేస్ను సద్వినియోగం చేసుకోవాలని మా యొక్క మన ఉంటుందండి. 2 నెలలు ఉంటుంది.
సో వచ్చిన ఎగ్జిబిషన్
విషయంలో అయితే ఏదైతే ఉందో ఆ బాక్స్లో అయితే లాకింగ్ కానివ్వండి, ప్లస్ ఇక్కడ ఫైర్ కానీ ఎక్స్టింగ్విషర్స్ ఉంటాయి. ఎక్కడ కానీ మెకానికల్ ఫిట్నెస్ కానీ ప్రతిదీ జాగ్రత్తగా ఉంటాం. గ్రౌండ్ కూడా నీట్గా చదనుగానే ఉంచుతాము. ప్లస్ టాయిలెట్స్ ఉంటాయి, నీట్గా వారికి టాయిలెట్స్ ఏర్పాటు చేస్తాం మేము. మైక్ కూడా ఉంటుంది, మైక్ అనౌన్స్మెంట్ కూడా ఉంటుంది. చాలా ప్రత్యేకత మా యొక్క సెక్యూరిటీ కూడా ఉంటారు. డైలీ 10 మెంబర్స్ తోటి బయట లోపల మేము అరేంజ్మెంట్స్ చాలా జాగ్రత్త తీసుకుంటాం. ఎలాంటి ఇబ్బందులు ఉండవు.
ఎంట్రీ టికెట్ ప్రైస్ ఎంత?
ఎంట్రీ టికెట్ ఫీజు నిర్ణయం చేశారండి మేనేజ్మెంట్. ఎంట్రీ టికెట్ చాలా తక్కువ అండి బయట, చాలా రీజనబుల్ మనకు. ఎందుకంటే ఇది ఇండస్ట్రియల్ ఏరియా అనేది ఆసియాలో నెంబర్ 1 కాబట్టి చాలా మంది ఉంటారు. మాకు కావాల్సిన.
एक मिनट, एक मिनट, ओके.